హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం 2024 జనవరి 1వ తేదీన పంపిణీ చేసే పెన్షన్లకు సంబంధించి ఒక కీలక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పటికే అన్ని గ్రామ అలాగే వార్డు సచివాలయాలను సంబంధిత అధికారుల అకౌంట్కు పేమెంట్ అయితే విడుదల చేయడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా సంకల్ప యాత్రలో ఇచ్చిన హామీలో భాగంగా పెన్షన్ 3000 రూపాయలకు అందజేస్తామని అయితే తెలియజేయడం జరిగింది. ఈ యొక్క హామీలో భాగంగా 2024 జనవరి 1వ తేదీ నుంచి లబ్ధిదారులు అందరికీ 3000 రూపాయల పెన్షన్ అందజేస్తున్నట్లు పెన్షన్ పెంపుకు సంబంధించి మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలో భాగంగా 100% పెన్షన్ పెంపు అమలు చేస్తున్నట్లయితే తెలియజేయడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే చంద్రబాబు ప్రభుత్వంలో ఎన్నికల ముందు వరకు కేవలం 1000 రూపాయలు, అంటే పెన్షన్ అనేది 2000 రూపాయలు ఇచ్చింది మాత్రం తెలుగుదేశం పార్టీ. ఆ తర్వాత వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి విడతలో 250 రూపాయలు అనేది పెంచి 3000 రూపాయలకి అయితే చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఒక గ్రాఫ్ కూడా మనకి ఈ యొక్క పెన్షన్లకు పెంపుకు సంబంధించి ఈ యొక్క లెటర్లు అయితే అందజేయడం జరిగింది. 2018లో పెన్షన్ అనేది 1000 రూపాయలు అనేది ఉంది. అయితే 2019 ఎలక్షన్ వచ్చే సమయానికి మాత్రం తెలుగుదేశం పార్టీ ఈ యొక్క 1000 రూపాయలను టోటల్గా 2000 రూపాయలకి అయితే పెంచడం జరిగింది. అంటే రాజశేఖర రెడ్డి గారు పెన్షన్ అందజేసే సమయంలో 250 రూపాయలున్న పెన్షన్ తెలుగుదేశం పార్టీ 2018లో 1000 రూపాయలకి పెంచడం జరిగింది. ఆ తర్వాత 2019 ఎలక్షన్ వచ్చే సమయానికి పెన్షన్ అనేది 2000కి అయితే పెంచడం జరిగింది. ఆ తర్వాత 2019లో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం 250 రూపాయలు అయితే పెంచి 2250 అయితే అందజేయడం జరిగింది. అంటే 2019 ఇక్కడ చూసుకున్నట్లయితే 2000 లేదు, 2021 లేదు, అంటే టోటల్గా 2 సంవత్సరాల్లో పెన్షన్కి సంబంధించి పెంపు అనేది లేదు. ఆ తర్వాత 2022లో కేవలం 250 రూపాయలు అనేది పెంచి 2500 అయితే చేయడం జరిగింది. ఆ తర్వాత 2023లో మరొక 250 పెంచి 2700 అయితే చేయడం జరిగింది. ఇప్పుడు 2024 జనవరి 1వ తేదీన టోటల్గా 3000 రూపాయలకి అయితే పెంచడం జరిగింది. ఈ విధంగా పెన్షన్కి సంబంధించి పెన్షన్ అనేది అందజేస్తున్నట్లు ఈ విధంగా అయితే తెలియజేయడం జరిగింది. మేనిఫెస్టోలో అందరూ ఒకేసారి 3000 రూపాయలు పెంచుతారని అందరూ అయితే అనుకోవడం జరిగింది. ఆ తర్వాత ప్రతి విడతలో 250 రూపాయలు అనేది పెంచి 4 సంవత్సరాల్లో మనకు 3000 రూపాయలకైతే ప్రస్తుత ప్రభుత్వం అయితే పెంచడం జరిగింది. తాజాగా వచ్చిన అప్డేట్ ప్రకారం జనవరి 1వ తేదీన పంపిణీ చేసే పెన్షన్లకు సంబంధించి రేపటి రోజున ఆదివారం కాబట్టి ఈ రోజు మధ్యాహ్నం లోపల తప్పనిసరిగా ఎవరైతే సంబంధిత అధికారుల యొక్క బ్యాంక్ ఖాతాలకు ఆల్రెడీ pension kanuka పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది విడుదల చేసినట్లు సంబంధిత అధికారులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరూ వెంటనే బ్యాంకుకు వెళ్లి ఈ యొక్క డబ్బులు అనేది విత్డ్రా చేసుకుని సాయంత్రం లోపల గ్రామ అలాగే వార్డు సచివాలయంలోని ఎవరైతే వాలంటీర్లు ఉన్నారో అటువంటి వారందరికీ పంపిణీ చేయాలని జనవరి 1వ తేదీ ఉదయం తప్పనిసరిగా YSR pension kanuka పథకానికి సంబంధించిన పేమెంట్ అయితే అందజేయడం జరుగుతుంది. ఈ యొక్క పేమెంట్ అనేది కొంత ఆలస్యంగా జరిగేదానికి అవకాశం ఉంది. ఎందుకంటే 3000 రూపాయల పెన్షన్ అనేది అందజేస్తున్నారు కాబట్టి ఈ యొక్క 3000 రూపాయల పెన్షన్కి సంబంధించి ఎవరైతే కొత్తగా వచ్చిన కార్డుదారులు ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి గ్రామ అలాగే వార్డు సచివాలయం పరిధిలో కొంతమంది సంబంధిత అధికారుల ద్వారా కావచ్చు లేదా సంబంధిత రాజకీయ నాయకుల ద్వారా ఈ యొక్క పెన్షన్ అనేది పెంచినట్లు ఈ యొక్క 2 పేజీలతో ఈ యొక్క లెటర్ అనేది కూడా అందజేయడం జరుగుతుంది. ఈ యొక్క లెటర్ అందజేయడంతో పాటు వారందరికీ సంబంధించిన కొత్త కార్డులు అనేది ఇచ్చి వారికి సంబంధించిన పెన్షన్ డబ్బులు అనేది అయితే అందజేయడం జరుగుతుంది. పాత పెన్షన్దారులందరికీ సంబంధించి యథావిధిగా పెన్షన్ల పంపిణీ అయితే జరుగుతుంది. ఒకవేళ వెరిఫికేషన్ అనేది జరిగినట్లయితే మాత్రం కొన్ని కార్డులు అనేది తొలగించేదానికి కూడా అవకాశం ఉంది. దీనికి సంబంధించి జనవరి 1వ తేదీన మనకు ఒక కీలక అప్డేట్ అయితే రావడం జరుగుతుంది. రేపు సాయంత్రం లోపల ఎవరైతే గ్రామ అలాగే వార్డు సచివాలయంలో వాలంటీర్లు ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి ఈ యొక్క యాప్లో వారికి సంబంధించిన వివరాలు అయితే అప్డేట్ అయితే కావడం జరుగుతుంది. ప్రస్తుతం వాలంటీర్లు అందరూ స్ట్రైక్ అనేది చేస్తున్నారు కాబట్టి ఇప్పటికే వాలంటీర్లు అయితే తెలియజేశారు. పెన్షన్ల పంపిణీ అనేది జనవరి 1వ తేదీన మేము పంపిణీ చేయమని అయితే తెలియజేశారు. దీనికి సంబంధించి రేపటి లోపల ఒక కీలక అప్డేట్ అయితే రావడం జరుగుతుంది. అంటే వాలంటీర్లు పెన్షన్ అనేది పంపిణీ చేస్తారా, చేయకపోయినట్లయితే ఏదైనా సరే ఆల్టర్నేటివ్ పద్ధతిలో పెన్షన్ అనేది పంపిణీ చేస్తారా అనే దానికి సంబంధించి రేపు సాయంత్రం లోపల తప్పనిసరిగా ఒక అప్డేట్ అయితే మనకైతే రావడం జరుగుతుంది. వచ్చిన వెంటనే నేను మీకు ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది.